కేంద్రంలో పరిణామాలు మారుతున్న తరుణంలో modi కూడా తన ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల మిత్రులను సాటిస్ఫై చేసే కార్యక్రమాన్ని తెరలేపారు. మొన్నటి వరకు Lok Sabha స్పీకర్ పదవి తనకు కావాలని అంతర్లీనంగా అంటే అంతర్గత చర్చల్లో modi ముందు ప్రతిపాదన పెట్టిన TDP కి తీవ్ర నిరాశ ఎదురైంది. అయితే తాజాగా బీహార్లో నెలకొన్న పరిస్థితుల్లో అంటే JDU లో అంతర్గత పోరు మొదలవుతుంది అక్కడ. ఆ తరుణంలో JDU అంటే JDU అధినేత బీహార్ ముఖ్యమంత్రి Nitish Kumar తనపై తిరుగుబాటు జరిగే అవకాశం ఉందని పార్టీలో గమనిస్తున్న Nitish Kumar తనపై తిరుగుబాటు జరిగే ముందే తానే modi సర్కార్పై ఒత్తిడి పెంచి తన పార్టీలో జరుగుతున్న చెలరేగుతున్న అసమ్మతిని అంతర్గతంగా అణచేసి తానే ముఖ్యమంత్రిగా కొనసాగుతూ తానే పార్టీ అధ్యక్షుడిగా కొనసాగాలనే వ్యూహాన్ని అమలు చేస్తున్నారు. ఈ వ్యూహము modi సర్కార్కు దెబ్బ కొట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే బీహార్లో తన సొంత పార్టీలో నెలకొన్న రాజకీయ అనిశ్చితిని దూరం చేయాలంటే Nitish Kumar ముందు ఉన్న ఏకైక వ్యూహం modi ని ఒత్తిడి చేసి ఎన్డీఏ నుంచి బయటికి రావడం. ఈ పరిణామాలు అంతర్లీనంగా సాగుతున్నాయి. అయితే ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల్లో TDP JDU మద్దతుతో కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన narendra modi Nitish Kumar జరిగిపోతే అదే రకమైన ఝలక్ TDP ఇస్తారేమన్న ముందస్తున్న వ్యూహంతో ఇప్పుడు Chandrababu ను తన కంట్రోల్ తీసుకొచ్చేందుకు అంటే తన తనకు ఇంకా దగ్గర చేసుకునేందుకు వ్యూహాన్ని పదును పెడుతున్నారు. ఒకప్పుడు Lok Sabha స్పీకర్ ఇవ్వరాబాబు అంటే ఇవ్వని modi ఇప్పుడు మాత్రము అదే TDP కి Lok Sabha Deputy Speaker పదవి ఇవ్వాలని యోచిస్తున్నట్టు సమాచారం. ఎందుకు ఆ పదవిని TDP కి ఇవ్వాలి అనుకుంటున్నారు, ఏంటి ఆ కథ అని తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను చివరి వరకు చూడండి, పూర్తిగా చూడండి. చూసి చూసే ప్రతి ఒక్కరు మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి ఓ లైక్ ఇవ్వండి. మా లైక్ మా లింకులు ఇతరులకు షేర్ చేయండి. Welcome to Jaano Jaago T V. నేను మీ syed nisar Ahmed. మిత్రులారా, మొన్నటి వరకు కేంద్రంలో narendra modi సర్కార్ TDP JDU ఒత్తిడికి తలొగ్గుతారని అందరు భావిస్తే ఆ narendra modi యే తన చే చెప్పు చేతుల్లో TDP ని JDUని పెంచుకు పెట్టుకున్న పరిస్థితిని మనం రాజకీయ సీనాలను చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే కేంద్రంలో మంచి పోర్ట్ఫోలియోలతో పాటు Lok Sabha స్పీకర్ పదవులను ఇటు JDU కావచ్చు, ఇటు TDP కావచ్చు, ఎన్డీఏ ప్రభుత్వానికి ప్రధాన బాసటగా నిలిచిన ఈ రెండు పార్టీలు ఆశించాయి. కానీ TDP JDU మద్దతు తీసుకుంటూనే narendra modi ఆ రెండు పార్టీలకు మొండి చేయగించారు. అంటే అరకొర మంత్రి పదవులు, ప్రాధాన్యత లేని మంత్రి పదవులు ఇచ్చారు రెండు పార్టీలకు. అదే సందర్భంలో Lok Sabha స్పీకర్ పదవిని ఏ పార్టీకి, ఈ రెండు పార్టీలలో ఏ పార్టీకి ఇవ్వకుండా తన పార్టీని తన వద్దనే ఉంచుకొని తన పార్టీకి చెందిన ఓం బిర్లాని మరోసారి స్పీకర్ పదవికి ఎంపిక చేసుకున్న విషయం తెలిసిందే. ఈ విషయంలో తీవ్ర నిరాశకు గురైన JDU, TDP పార్టీలు తమ అసంతృప్తిని నేరుగా వ్యక్తం చేయనప్పటికీ Chandrababu అంటే కేంద్రంలో తాను ఇంకా బలంగానే ఉన్నాము, ఎన్డీఏలో బలంగా ఉన్నానని చెప్పుకునేందుకు తనకు పదవుల కంటే రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యము, నిధులు ముఖ్యమని ఒక ప్రకటన చేశారు Chandrababu. ఇదంతా కేవలం తన అసమర్థతను కప్పిపుచ్చుకునేందుకే Chandrababu ఈ రకమైన ప్రకటన చేశారని ఆయన రాజకీయ ప్రత్యర్థులు ఇప్పటికీ విమర్శలు మొదలుపెట్టారు. అది వేరే విషయము. సహజంగా ఎన్డీఏతో విభేదించి బయటికి రాలేని TDP ఈ రకమైన స్టేట్మెంట్ కూడా సహజంగానే చేస్తుంది. తనకు తన ఆత్మరక్షణ కోసము, తాను డిమోరలైజ్, తన పార్టీ శ్రేణులు డిమోరలైజ్ కాకూడదనే ఉద్దేశంతో సహజంగా ఈ రకమైన ప్రకటన చేస్తుంది. ఇంతవరకు modi చెప్పిందే కాంప్రమైజ్ వస్తున్న Chandrababu కు అకస్మాత్తుగా narendra modi ఒక షాక్ ఇచ్చే నిర్ణయాన్ని తీసుకున్నట్లు సమాచారం. అదేంటంటే Lok Sabha Deputy Speaker పదవి ఈసారి TDP కి ఇవ్వాలని. ఎందుకు అంటే కేంద్రంలో narendra modi సర్కార్కు ఎన్డీఏ ఎన్డీఏ భాగస్వామ్య పక్షం రెండు వందల తొంభై రెండు సీట్ల మద్దతు ఉంది. అంటే వీటిలో పదహారు సీట్లు TDP, పన్నెండు సీట్లు JDU. ఇవి రెండు మద్దతు ఉపసంహరించుకుంటే దాదాపుగా modi సర్కార్ కూలిపోయే ప్రమాదం ఉంది. అయితే ఇప్పుడు బీహార్లో బీహార్ ప్రభుత్వంలో నెలకొన్న ఒక కుంభకోణం విషయంలో అక్కడ మహా అంటే BJP తో గఠబంధన్ పెట్టుకొని నడుపుతున్న JDU ప్రభుత్వంలో ఒక సంక్షోభం వచ్చినట్టు సమాచారం. ఆ సంక్షోభ వివరాలు ఇప్పుడు ఈ వీడియోలో అప్రస్తుతంగా వచ్చి మునుముందు నెక్స్ట్ వీడియోలో మేము ఆ సంక్షోభం ఏంటి, బీహార్ JDU కు వస్తున్న కష్టాలేంటి అన్నది ఇంకో వీడియోలో తెలియజేస్తాం. JDU పై ఆ కుంభకోణం నేపథ్యంలో జే అక్కడ ఉన్న JDU కు BJP కి మధ్య పొరపచ్చలు వస్తున్నాయని JDU లోని నేతలు కొంతమంది Nitish Kumar నాయకత్వంపై తిరుగుబాటు చేయబోతున్నారన్న సమాచారం ఉంది. ఈ నేపథ్యంలో ఈ అంటే రాజకీయ ఎత్తులు వ్యూహాలు వేయడంలో modi ని లాగా జిత్తులు మోరిన Nitish Kumar కూడా తనపై తిరుగుబాటు రాకుండా పార్టీలో తన ముఖ్యమంత్రి పో పదవి పోకుండా ముందస్తు జాగ్రత్తగా తానే BJP కి అంటే కేంద్రంలోని modi సర్కార్కు షాక్ ఇచ్చి తన పార్టీలో ఉన్న అసంతృప్తిని కూడా చల్లార్చాలని యోచిస్తున్నారు. ఎందుకంటే modi సర్కార్కు బేషరతుగా JDU అధినేత Nitish Kumar మద్దతిస్తున్నారన్న అసంతృప్తి JDU లో కూడా మొదలైనట్టు సమాచారం. ఈ నేపథ్యంలో తనపై తిరుగుబాటు రాకుండా తన పార్టీని కాపాడుకునేందుకు, అంటే తన నాయకత్వాన్ని కాపాడుకునేందుకు, తన సీఎం సీటు కాపాడేందుకు త్వరలో ఎన్డీఏ నుంచి Nitish Kumar బయటికి రాబోతున్నారన్న చర్చ జాతీయ రాజకీయాలలో ఊపందుకుంది. ఈ రకంగా చూసుకుంటే ఇప్పుడు Nitish Kumar ఎన్డీఏ నుంచి బయటికి వెళ్తే రెండు వందల తొంభై రెండు సభ్యుల సంఖ్య ఉన్న JDU పన్నెండు ఉంది. అంటే పన్నెండు పోతే రెండు వందల ఎనభై సీట్లు ఎన్డీఏలో ఉంటాయి. అంటే ఒక రకంగా మ్యాజిక్ ఫిగర్ వరకు ఎనభై ఎనిమిది సీట్లు ఎక్కువనే. ఇప్పుడిప్పుడు పడిపోయే ప్రమాదం లేకపోతే పోలేదు. అయితే Nitish Kumar బయటికి వెళ్ళిన కారణంగా Chandrababu కూడా ఈ ఇదే మంచితనం అని ఝలకిస్తే మాత్రము modi సర్కార్ కూలిపోయే ప్రమాదం ఉంది. ఈ పరిస్థితిని గమనించిన narendra modi వెంటనే నష్ట నివారణ చర్యలు, మొన్నటి వరకు స్పీకర్ పదవి లేదు, ఏం లేదు, ఖామోష్ అని Chandrababu ను అంతర్నీలంగా అంతర్నీలంగా అంతర్గత వేదికల ద్వారా నోరు మూయించిన modi వ్యూహాత్మకంగా TDP పై, TDP అధినేతపై ప్రేమ కురిపిస్తూ ఇప్పుడు Lok Sabha Deputy Speaker పదవి మీకు ఇస్తామన్నట్టు ఆఫర్ చేసినట్టు సమాచారం. ఎందుకంటే ఇప్పుడున్న TDP జేడీ పోయాక, JDU ఇండియా నుంచి బయటికి వచ్చాక TDP కూడా బయటికి వస్తే ప్రమాదం, ప్రభుత్వం కూలిపోయే ప్రమాదం. అదే సందర్భంలో రాష్ట్రంలో ఎన్డీఏ కూటమికి ప్రత్యర్థిగా ఉన్న, ఏపీలో ఎన్డీఏ కూటమికి ప్రత్యర్థిగా ఉన్న YCP కూడా బేషరతుగా ఎన్డీఏకే మద్దతు ఇస్తున్నారు. అంటే తన శత్రువుకే మద్దతు ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఇటీవల జరిగిన స్పీకర్ ఎన్నికల్లో మీ మద్దతు కావాలని modi అడిగితే ఓకే రైట్ అని మీకు మా మద్దతు అంటూ బేషరతుగా నరేంద్ర మన జగన్మోహన్ రెడ్డి కూడా మద్దతు ఇచ్చారు. ఈ రకంగా చూస్తే రెండు వందల JDU ఇండియా నుంచి బయటికి వెళ్తే రెండు వందల ఎనభై సీట్లు ఉంటాయి. మళ్ళా YCP చెందిన నలుగురు ఎంపీల సీట్లు కలుపుకుంటే రెండు వందల ఎనభై నాలుగు సీట్లు ఉంటాయి. అంటే modi సర్కార్కి వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. ఈ వ్యూహంతోనే narendra modi ఎట్టి పరిస్థితుల్లో TDP చేజారకూడదన్న ఉద్దేశంతో ఆ పార్టీకి Lok Sabha Deputy Speaker పదవిని ఆఫర్ చేస్తున్నట్టు సమాచారం. ఎందుకంటే Lok Sabha Deputy Speaker పదవి కూడా తమకు కావాలని ప్రతిపక్ష ఇండియా కూటమి పట్టుబడుతుంది, ప్రతిపక్షాలు ఇవ్వాలని. ఒకవేళ ఎన్నిక జరిగినా డి TDP ని బరిలోకి దించి ఆ ఎన్నికను కొనసాగించి TDP కి డిప్యూటీ స్పీకర్ పదవి ఇస్తే, Lok Sabha స్పీకర్ పదవిని ఆశించిన TDP కి డిప్యూటీ స్పీకర్ ఇస్తే మహా ఆనందంలో తన సర్కారుకు బాసటగా ఉంటుంది, తన మద్దతును నిరంతరం కొనసాగిస్తుందని modi వ్యూహరచన చేస్తున్నారు. ఇందులో భాగంగా అంటే గతంలో ఈ వాజ్పేయి సర్కార్ హయాంలో TDP నుంచి జిఎంసి బాలయోగి గారు Lok Sabha స్పీకర్గా పనిచేశారు. ఇప్పుడు ఆయన యొక్క తనయుడు హరీష్ రావు, అంటే హరీష్ సారీ హరీష్ అమలాపురం నుంచి ఎంపీగా గెలిచారు. ఆయన్నే డిప్యూటీ స్పీకర్ పదవికి బరిలో దించే అవకాశాలు ఉన్నాయని ప్రచారం జరుగుతుంది. గతంలో Lok Sabha స్పీకర్ పదవికి డిమాండ్ చేసిన TDP ఆ అవకాశం ఇచ్చింటే హరీష్నే Lok Sabha స్పీకర్ పదవికి కూడా నిలబెట్టేది TDP నాయకత్వం. ఎందుకంటే ఉభయ గోదావరి జిల్లాలో గోదావరి జిల్లా నుంచి ఇప్పటికే BJP ఒక శ్రీనివాస వర్మ అనే BJP ఎంపీకి కేంద్ర మంత్రి పదవి ఇచ్చింది, క్యాబినెట్ ర్యాంక్ పదవి. ఇప్పుడు అదే జిల్లాకు చెందిన ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన ఓ వ్యక్తిని డిప్యూటీ స్పీకర్ చేయడం ద్వారా సామాజికంగా మేము సామాజిక న్యాయాన్ని పాటిస్తున్నామన్న సంకేతం modi సర్కార్ ఇవ్వడమే పాటు TDP సర్కార్ కూడా ఆ రకమైన సిగ్నల్ పంపే అవకాశం ఉంటుంది కాబట్టి ఇరువురికి అది ప్రయోజనకరంగా ఉంటుంది. కాబట్టి Lok Sabha Deputy Speaker పదవి TDP కి ఇచ్చి అందులో హరీష్ అమలా హరీష్ అమలాపురం నుంచి ఎంపీగా గెలిచిన TDP అభ్యర్థి జిఎంసి బాలయోగి, గతంలో Lok Sabha స్పీకర్గా పనిచేసిన దివంగత నేత జిఎంసి బాలయోగి తనయుడు హరీష్కు ఆ పదవి ఇవ్వాలని యోచిస్తున్నారు. ఈ రకంగా Deputy Speaker పదవి ఇచ్చేసి Chandrababu కాళ్లకు బంధం వేసే వ్యూహాన్ని narendra modi అమలు చేయబోతున్నారు. ఇది త్వరలోనే అధికార ప్రకటన వచ్చే అవకాశం ఉంది. ఈ విషయంలో narendra modi Chandrababu త్వరలో భేటీ అయ్యి చర్చించే అవకాశం ఉందని సమాచారం. మిత్రులారా, మా ఈ యొక్క వీడియో మీకు తెలిసినట్టయితే ఈ వీడియోకు సబ్స్క్రైబ్ చేసి లైక్ ఇవ్వండి. ఎందుకంటే ఇలాంటి హాట్ హాట్ టాపిక్స్ జాతీయ స్థాయిలో రాష్ట్ర స్థాయిలో జరిగే రాజకీయ పరిణామాలను వేగంగా మీ ముందు తీసుకురావాలంటే ఈ రకమైన ప్రోత్సాహం అవసరము. లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఇవి ఖచ్చితంగా మా ప్రేక్షక మహాశయులు గుర్తుపెట్టుకోవాలని కోరుతున్నాను.